తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి అన్నింటా విజయం. మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తూ ఉంటారు. కుటుంబంలో సఖ్యత, అనారోగ్య సూచన నుంచి బయటకు వచ్చి ఆరోగ్యవంతులుగా ఉండడం, అలాగే మీ పిల్లలు కూడాను బుద్ధిమంతులుగా మెలగడం, మీ మాట తూచా తప్పకుండా పాటించడం, అలాగే ముఖ్యంగా ఈ ధనస్సు రాశిలో ఉండేటువంటి వారికి ఇతర వ్యక్తుల వల్ల ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరంగా ఉండాలి. ఖర్చులు, స్నేహితులతో విందు వినోదాలు, దుబారాలు, అనవసరమైనటువంటి ఖర్చులతో రుణం చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉన్నది. ఇంట్లో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతున్నా ఆర్థికపరమైనటువంటి క్షోభం, అంటే దానివల్ల డబ్బు నష్టం వల్ల ఎక్కువగా బాధలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా ధనస్సు రాశి వారికి రాజకీయ పరంగా చాలా మంచి భవిష్యత్తు కనబడుతూ ఉన్నది. ఈ యొక్క ఆగస్టు మాసంలో మీరు అనుకునేటువంటి ఉన్నత పదవుల్ని అలంకరించడం, దానికి కూడాను మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళలో కొంతమంది అడ్డు తగులుతున్నా ఉన్నతమైనటువంటి అధికారుల సహాయ సహకారాలతో మంచి పదవీ యోగం కలిగేటువంటి అవకాశం కూడా చక్కగా కనపడుతూ ఉన్నది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అనుకునేటువంటి వారు అనవసరమైనటువంటి ఖర్చులన్నీ కూడాను ఆపుకొని చక్కగా వ్యాపారంలో కనుక పెట్టుబడి పెడితే ఆర్థికపరమైనటువంటి లాభాన్ని చక్కగా పొందేటువంటి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి అనవసరమైన ఖర్చులు పక్కన పెట్టండి. దుబారా ఖర్చులు, స్నేహితులు, అనవసరమైనటువంటి దుర్వ్యసనాలు, ఇంటికి పనికిరానటువంటి వస్తువులు కొనడం, ఏదో వింతగా ఉంది మన దగ్గర ఉండాలి అనేటువంటి ఒక అభిలాషతో కొత్త కొత్త వస్తువులు, పనికిరానటువంటి వస్తువులు కూడా ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి కొనడం, తద్వారా ఆర్థిక నష్టం చేకూరుతుంది. కాబట్టి దానికన్నా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెడితే తప్పనిసరిగా భవిష్యత్తులో మీకు మీ పిల్లలకి మంచిగా కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. వ్యాపారం చేయాలి ధనుస్సు రాశి వాళ్ళు. ఎట్లాంటి వ్యాపారం చేయాలి? ముఖ్యంగా ఇసుక అంటే మన శాండ్ అంటాం కదా, మట్టి, అలాగే సిమెంటు, ఇట్లాంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు అధికమైనటువంటి లాభాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏ వ్యాపారంలో అయినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిదానంగా కనుక పెట్టుబడులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ధనుస్సు రాశి వారికి ఆగస్టులో పెట్టేటువంటి పెట్టుబడులు భవిష్యత్తులో మంచి లాభాన్ని తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. వివాహ సంబంధాల గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా కూసింత ఆశాభంగంగానే ఉంటుంది. ఎందుకంటే సంబంధాలు కుదిరినాయి అనుకున్న సమయంలో తరుణంలో కూడా కొంచెం వెనక్కి వెళ్ళిపోవటం, సంతాన విషయంలో కూడాను సంతానం కలుగుతుంది ఈ మాసంలో మనకి తప్పనిసరిగా అని అనుకునేటువంటి వారికి కూడాను కొంచెం ఆశాభంగంగానే చెప్పుకోవచ్చు. సంబంధాలు కూడాను మంచిగా కనబడుతూ లోపల ఏదో బాధలు ఉండేటువంటి సంబంధాలు ఎక్కువగా మనకు తారసపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి వివాహ విషయంలో, సంతాన విషయంలో కూడాను తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం.
భార్యాభర్తల మధ్య మూడగింపు.
భార్యాభర్తల మధ్యలో ఏ రకమైనటువంటి విభేదాలు ఉండవు, కానీ చిన్న చిన్న మాట పట్టింపులు, అంటే ఇంట్లో ఇల్లాలకి చెప్పకుండా భర్త ఖర్చు పెట్టడం కానీ, భర్తకు తెలియకుండా భార్య ఖర్చు పెట్టడం ద్వారా కానీ, ఇలాంటి చిన్న చిన్న వ్యవహారాల వల్ల చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. వాటిని కూడా సమసిపోయేలా ఇద్దరూ చక్కగా కూర్చొని మాట్లాడుకుంటే ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా పోతాయి.
సినీ పరిశ్రమ.
సినీ పరిశ్రమలో పనిచేసేటువంటి వారికి ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు మాసంలో ధనుస్సు రాశిలో వారికి విశేషమైనటువంటి అవకాశాలు చేజిక్కించుకుంటారు. కొత్త కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. తద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. మీ నటనకు తగినటువంటి గుర్తింపు కూడా లభించేటువంటి అవకాశం ఈ యొక్క ఆగస్టు మాసంలో తప్పనిసరిగా కలుగుతుంది.
రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టవచ్చు.
రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ యొక్క మాసంలో ధనుసు రాశి వారు కొత్తగా పెట్టుబడులు పెట్టకుండా పాత వ్యాపారాన్నే, పాత భూములు ఏవైతే ఉన్నాయో అమ్ముడుపోకుండా ఉండేటువంటివి వాటి పట్ల శ్రద్ధ వహించడం అనేది సూచించదగినటువంటి విషయం. కొత్త పెట్టుబడులు పెట్టకండి, తద్వారా భవిష్యత్తులో నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా ఆగస్టు మాసంలో రైతులకు భూమి పట్ల కొంత పర్లేదు, మరీ ఆశాజనకంగా లేదు, నిరాశాజనకంగా లేదు, మధ్యత్వంగా పర్వాలేదు, మనం పడ్డ కష్టానికి సరైనటువంటి గుర్తింపు వచ్చింది అనుకునేటువంటి కొంత ఆనందదాయకమైనటువంటి వాతావరణంలోనే వీళ్ళ జీవితాలు వెళ్ళిపోతూ ఉంటాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలి అనుకునేటువంటి వారికి ఈ మాసంలో ధనుసు రాశి వారు అసలు వాటి జోలికి పోకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. పెట్టుబడులు పెట్టడం, తద్వారా నష్టం రావడం, తద్వారా మానసికమైనటువంటి ఈ ఒత్తిడికి లోనయ్యి ఆత్మన్యూనత కలుగుతూ నేను ఎప్పుడూ ఇంతే పెట్టుబడులు పెడుతున్నాను, నాకు నష్టం వస్తూనే ఉంటుంది అని తెలిసినా మరలా మరలా పెట్టుబడులు పెడుతూ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ మాసంలో పెట్టేటువంటి ఒక్క రూపాయి కూడా మీకు తిరిగి రాదు అని చెప్పవచ్చు. విద్యార్థులకు ఈ యొక్క ఆగస్టు మాసంలో ధనుసు రాశి వారికి పర్వాలేదనిపిస్తుంది. మీరు బాగా అమితంగా కష్టపడితే ఏదైనా కొంతవరకు విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశాలు వెళ్ళాలి అనుకునేటువంటి వారు కూడాను చాలా కష్టంగా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే కానీ ఏదైనా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడదు. వీసా వస్తుంది, అక్కడ వెళ్ళడానికి ఆర్థికపరమైనటువంటి వనరులు చేకూరక ఈ విధంగా కూడాను వాళ్ళు వెళ్ళలేక కష్టపడుతూ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే విదేశంలో ముందుగా స్థిరపడేటువంటి విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళు అనుకునేటువంటి పనులు అంత తొందరగా ముందుకు వెళ్ళక అక్కడక్కడే ఉంటూ భవిష్యత్తు మీద ఆశతో జీవిస్తూ ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ముఖ్యంగా ధనుస్సు రాశి వారు ఏదైతే శనివారం రోజున ఆదిత్యాది నవగ్రహాలలో రాహుగ్రహానికి నల్ల మినుములతో పూజ చేసి నవగ్రహాల ప్రదక్షిణం చేసి చక్కగా అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయానికి ప్రదక్షిణాలు చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తే చాలు, వారు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా నిదానంగా అయినా సరే పరిపూర్ణమవుతూ సంకల్ప సిద్ధి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.